ఏమండి, ఒక్కసారి మా గురించి ఆలోచించండి, పిల్లల గురించి ఆలోచించండి, మీకు దండం పెడతాను ప్లీజ్.
ఏంటే ఆలోచించేది? మా అమ్మ మా నాన్న ఎలా చెప్తే అలానే నడుస్తుంది. నువ్వంటే నాకు ఇష్టం లేదని ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
మీ అమ్మ మీ నాన్న మాట వినేవాళ్ళైతే నన్ను ప్రేమిస్తున్నానని నా చుట్టూ తిరిగినప్పుడు ఎటుపోయారు మీ అమ్మ నాన్న? మీరు అబద్ధం చెప్పి మా వాళ్ళని ఒప్పించి నన్ను పెళ్లి చేసుకున్నప్పుడు మీ అబద్ధపు అమ్మ నాన్న ఎటుపోయారండి? ఈ రోజు వాళ్ళు మాట వింటా అంటున్నారు మీరు.
ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు? నువ్వంటే నాకు ఇష్టం లేదని ఎన్నిసార్లు చెప్పాలి నీకు? నాకు అదంటేనే ఇష్టం, నేను దాంతోనే ఉంటా. ఇప్పుడు నేను దాని దగ్గరికి వెళ్తున్నా అన్న విషయం కూడా నీకు తెలుసు. ఏం చేస్తావో చేసుకో, నీ దిక్కున్న చోట చెప్పుకో.
నువ్వంటే నాకు ఇష్టం, నాకెవరూ లేరు, నువ్వే నా ప్రపంచం అంటే నేనే ఆయన ప్రపంచం అని ఎంతో మురిసిపోయాను. నన్ను ఇలా నట్టను ముంచేస్తాడు అనుకోలేదు. ఇప్పుడు నా పరిస్థితి, నా పిల్లల పరిస్థితి ఏంటి, నేనేం చేయాలి దేవుడా?
వదినా, వదినా, ఏమైంది వదినా?
చూసావా స్రవంతి, మీ అన్నయ్య ఎంత పని చేశాడు.
అవన్నీ వినపడే వచ్చాను వదినా. పిన్ని బాబాయ్ చనిపోగానే వేరే అతన్ని తీసుకొని వెళ్ళిపోయింది. ఇన్నేళ్ళు ఎక్కడుందో కూడా తెలియదు. ఎక్కడి నుంచి కలిసిందో ఏమో అన్నయ్యకి. నీ మీద మాయదారి మాటలన్నీ చెప్పి నీ మీద అన్నయ్యకి మనసు విరగ్గొడుతుంది.
ఇప్పుడు నేనేం చేయలేని పరిస్థితిలో ఉన్నాను స్రవంతి. నాకు చావే గతి. నా కళ్ళ ముందే నా జీవితం చేజారిపోతుంటే ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాను స్రవంతి.
చావే పరిష్కారమా వదినా? కనీసం ఈ విషయాన్నైనా మీ అమ్మా నాన్నకి చెప్పొదినా.
ఏం చెప్పమంటావు స్రవంతి, ఇప్పటికే మా అమ్మ నాన్న నా విషయంలో కుమిలిపోతున్నారు. ఈ విషయం తెలిస్తే వాళ్ళ గుండె పగిలిపోతుంది.
తప్పు చేసిన అన్నయ్య దర్జాగా బతుకుతా అని వెళ్ళిపోయాడు. ఏ తప్పు చేయని నువ్వెందుకు బతకలేవు వదినా? నీ పిల్లల కోసం బతుకు, నీ తల్లిదండ్రుల కోసం బతుకు. సమాజంలో భర్త లేని వాళ్ళు ఎందరు బతకట్లేదు వదినా. సమాజంలో భర్త చనిపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. భర్త చనిపోయారని వాళ్ళు చనిపోతున్నారా? వాళ్ళు బతకట్లేదా? నువ్వు చదువుకున్న దానివే, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి చూపించు. నేను లేకపోతే నా భార్య బతకలేదు అనే అవకాశాన్ని అన్నయ్యకి ఇవ్వకొదినా నువ్వు. వదినా, ఒకటి గుర్తుపెట్టుకో వదినా, ఉంపుడు గత్తే ఉంపుడు గత్తే, భార్య భార్య. ఎప్పటికైనా అన్నయ్య తెలుసుకొని నీ కాళ్ళ దగ్గరకు వస్తాడు, గుర్తుంచుకో వదినా.
చాలా సంతోషం స్రవంతి. నేను ధైర్యాన్ని తెచ్చుకొని నా కాళ్ళ మీద నేను నిలబడడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాను. సరే.
అలాగే వదినా, వెళ్ళొస్తాను.